హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి రెండు నెలల అరియర్స్ డబ్బులు ఎప్పుడు వస్తాయి, అకౌంట్లో అయితే ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఈ వివరాలన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. పెరిగిన డిఏ ఎప్పుడు అందుకుంటారు, ఇవన్నీ కూడా వివరాలు డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ పెన్షనర్లకు డిఏ అయితే జనవరి డిఏను పెంచడం అయితే జరిగిందండి. ప్రభుత్వం కేంద్రం అయితే మొత్తానికి డిఏ నలభై ఆరు శాతం నుంచి ఏకంగా యాభై శాతానికి అయితే చేరింది. ఈ పెంచిన డిఏ మార్చి ముప్పై ఒకటిన ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మార్చి ముప్పై ఒకటిన వస్తుందని చెప్పి మీడియా కథనాలు కూడా చెప్పడం అయితే జరిగిందండి. కానీ మార్చి ముప్పై ఒకటిన ఆదివారం కావడం, ఇక ఆర్బీఐ కూడా కీలక ఆదేశాలను అయితే జారీ చేసింది. ఆదివారం సెలవు రోజు అయినప్పటికీ కూడా బ్యాంకులు అయితే పనిచేయాలి అని చెప్పి, దీంతో ఈ విషయానికి మరింత బలమైతే చేకూరిందండి. ఖచ్చితంగా మార్చి ముప్పై ఒకటిన ఈ పెంచిన డిఏ అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి అయితే రానుంది. ఇక రెండు నెలలకు సంబంధించిన అరియర్స్ అంటే జనవరి మరియు ఫిబ్రవరికి సంబంధించిన రెండు నెలల అరియర్స్ అయితే ప్రభుత్వం ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ఏప్రిల్లో అయితే విడుదల చేస్తుందన్నట్టు మీడియా కథనాలు అయితే చెబుతున్నాయండి. దీని ప్రకారం చూసుకున్నట్టయితే మనకి ఏప్రిల్లో అయితే రెండు నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే రాబోతున్నాయి. పెంచిన డిఏ మాత్రం మార్చి ముప్పై ఒకటిన ఉద్యోగ పెన్షన్ల ఏ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు అయితే రానుంది. డిఏ అరియర్స్ మాత్రం ఏప్రిల్లో అయితే రానున్నట్టు సమాచారం అండి. ఈ విధంగా మీడియా కథనం ప్రకారం అయితే ఈ విధంగా అయితే ఉంది సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికైతే డిఏ పెరగడం వల్ల ఉద్యోగులకి అన్ని అలవెన్స్లు అయితే పెరగబోతున్నట్టు సమాచారం. భారీగా జీతభత్యాల్లో కూడా మార్పులు అయితే సంభవిస్తాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.